ఆండాళ్ తిరువడిగలే శరణం. తిరుప్పావై 9వ పాసురానికి భావము. ఈ పాసురంలో ఆండాళ్ అమ్మవారు మరొక గోపికను నిద్రలేపుతున్నారు. ఈ గోపిక ఆండాళ్ అమ్మవారికి ఆత్మ సంబంధమే కాకుండా దేహ సంబంధం కూడా కలిగినది కనుక మా ఓ మామ కూతురా అంటూ నిద్రలేపుతున్నారు. ఈ గోపిక యొక్క భవనము నవరత్నాలతో కూడి శుద్ధమైన మణి మాణిక్యాలు పొదగబడి దీపధూప కాంతులతో ధగధగా మెరిసిపోతూ మంచి సుగంధ పరిమళాలతో సుతి మెత్తని పట్టు పరుపులపై ఈ గోపిక పడుకొని ఉంది. అమ్మ, నీ మాణిక్య గడియలను తీయరాదటే అంటూ లేపుతున్నారు అమ్మవారు. ఎంతకీ గోపిక నిద్ర లేవకపోయేప్పటికీ, అత్త, నీ బిడ్డను నీవైనా నిద్రలేపు, మోగయా చెవిటిదా అన్నట్లు అలా మాట మంతి లేకుండా నిద్రపోతూనే ఉంది. ఎవరైనా మంత్రం వేశారా అన్నట్లు పడుకుని ఉంది. ఈ గోపిక భక్తి జ్ఞాన వైరాగ్యాలు కలిగిన గోపిక కనుక ఈ గోపికను ఆ శ్రీకృష్ణ నామ సంకీర్తనతో మాత్రమే లేపగలము అని ఆండాళ్ళమ్మవారు ఈ విధంగా నిద్రలేపుతున్నారు. ధనుర్మాస వ్రతంలో ఆండాళ్ళమ్మవారు ముఖ్యంగా మూడు విషయాలను తెలియజేస్తోంది. 1 వినడం, 2 పాడటం, 3 స్నానం చేయడం. వినడం అనగా మన పెద్దలు చెప్పిన మంచి మాటలను వినాలి. పాడటం అనగా ఆ భగవన్నామ సంకీర్తన గానం చేయాలి. ఆ ఆండాళ్ళమ్మవారు మనకు ప్రసాదించిన తిరుప్పావైని గానం చేయాలి. తిరుప్పావై రాని వాళ్ళు శ్రద్ధతో నేర్చుకొని మరీ తిరుప్పావై పాసురాలను గానం చేయాలి. మూడవది స్నానం చేయడం. స్నానం అనగా దేహశుద్ధి, ఆత్మశుద్ధి. దేహశుద్ధి అనగా శరీరానికి స్నానం, ఆత్మశుద్ధి అనగా ఆ భగవన్నామ సంకీర్తనతో మాత్రమే ఆత్మ శుద్ధమవుతుంది. కనుక ఈ గోపికను భగవన్నామంతో నిద్రలేపుతున్నారు. మామాయన్ మాధవన్ వైకుందన్, ఆశ్చర్యకరమైన గుణములు కలిగినవాడు. మాధవన్ అనగా ఆ లక్ష్మీ అమ్మవారి భర్త, వైకుందన్ ఆ వైకుంఠనాథుని ఎండ్రెండ్రు నామం పరిపరి విధాలుగా స్వామి నామాన్ని కీర్తిస్తూ ఈ గోపికను నిద్రలేపుతున్నారు ఆండాళ్ గోష్ఠి.